హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో ఈ షెల్ఫ్లు అనేటివి అన్నీ టీవీ యూనిట్ అన్నమాట. నేను కొంచెం దీన్ని డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము టీవీ యూనిట్ని కొంచెం బాగా చూపించుకోవచ్చు అనేసి. అండ్ అందులోనూ మనం ఉండేది కిరాయి ఇల్లు కాబట్టి మనము ఇక్కడ ఏంటంటే ఏది కూడా పర్మనెంట్గా ఏది పెట్టుకోలేము. సో ఉన్నన్ని రోజులు మన దగ్గర ఉండే వస్తువులతోనే కొంచెం మంచిగా చేసేసుకుందాం అనేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి షీట్స్ ఉంటాయి కదండి, సో ఆ పేపర్లు అవి పెట్టేస్తున్నాను కింద షెల్ఫ్లలో. అండ్ ఇది వచ్చేసి ఒక పిల్లో అన్నమాట. పిల్లలకి యూజ్ చేశాను, ఇప్పుడు ఏం యూజ్ చేస్తలేను, పెద్దగా అయిపోయారు కాబట్టి. అండ్ ఇది బొమ్మ వచ్చేసి మా వారు నాకు ఇప్పించింది అనమాట. ఫస్ట్ బొమ్మ అన్నమాట, అదే ఇప్పించారు నాకు మా వారు పెళ్ళైన తర్వాత. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే మా వాడి కోసము చిన్నప్పుడు 3 months baby ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇచ్చింది. చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే సాఫ్ట్ టాయ్సే ఇస్తారు వాళ్ళు, మూతికి ముఖాలకి పెద్ద పెద్ద హెవీ టాయ్స్ అనేటివి తీసుకుంటే తగిలించుకుంటారు కదా, అందుకే సాఫ్ట్ టాయ్స్ ఎక్కువ ఇస్తారనమాట. అండ్ ఇవి కూడా అన్నీ అంటే గిఫ్ట్స్ వచ్చినవి అన్నమాట బర్త్డేస్లలో. అండ్ ఆ బ్లాక్ వైట్ ఉన్నది మాత్రం ఉయ్యాలల్లో ఉన్నది, మా బాబు ఉయ్యాలల్లో. అండ్ ఇవి రెండు అయితే ఇంకా మా బాబుకి గిఫ్ట్ వచ్చినాయి బర్త్డేకి. 6 years వరకు ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాడు కాబట్టి, ఇంకా 6th birthday ఇప్పుడు వస్తుంది. 5 years వరకు చేసుకున్నాడు కాబట్టి అండ్ 5 yearsవి చాలానే గిఫ్ట్స్ వచ్చినాయి మా వాడికి అయితే. అండ్ ఈ డక్ కానీ ఫిష్ మాత్రం వాడే తీసుకున్నాడు. అండ్ ఇదైతే మా మమ్మీ ఇచ్చింది. అండ్ ఇదైతే ఇంకా మా డాడీ కొనిచ్చాడు మా వాడి కోసమని. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు వాడు ఏడుస్తుంటే కొనిచ్చారనమాట. సో అండ్ ఇవి రెండు అయితే ఈ బ్రౌన్ ఈ రెడ్ అయితే మేము పాతింట్లో ఉన్నప్పుడు మా ఓనర్ అంటే మా వాడి 2 బర్త్డేలు ఆడ జరిగినాయి, ఒక్కో బర్త్డేకి ఒకటి ఇచ్చిందనమాట. సో అవి కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. అండ్ ఇదైతే మా పాపకు వచ్చిన గిఫ్ట్ అండి. బట్ ఇదేంటంటే కొంచెం చినిగిపోయింది, నేను తర్వాత కుట్టేసానులేండి. సో ఇది ఇక్కడ పెట్టేస్తున్నాను. చాలా పెద్ద బొమ్మ అది, అదొక్కటే ఒక షెల్ఫ్లో ఇవి షెల్ఫ్స్ ఏంటంటే కొంచెము పొడువు పొడువుగా ఉన్నాయన్నమాట. అంటే కొంచెం పొడవులోనే ఎక్కువ ఉన్నాయి, వెడల్పులో చిన్నగా ఉన్నాయి. సో అందుకనేసి ఇలా నాలుగు నాలుగు బొమ్మలు ఒక దాంట్లో పెట్టాల్సి వస్తుంది. అండ్ ఒక ర్యాబిట్, ఒక గుర్రం, ఒకటి ఏనుగు బొమ్మ లాగా ఉంది ఒకటి. సో ఇవన్నీ కూడా నేను ఇంకా పెట్టేస్తాను అనమాట. ఆ వైర్లు అయితే ఇంకా అలానే కనిపిస్తాయండి, వాటిని ఏం చెయ్యలేము. అండ్ ఇది వచ్చేసి మా పాప బొమ్మ, అండ్ ఇది వచ్చేసి మా బాబు బొమ్మ అన్నమాట. స్పైడర్ మ్యాన్ ఒక బొమ్మ, అవి కూడా పెట్టేశాను. ఇంకొచ్చేసి లాస్ట్ ఒకటే మిగిలింది. లాస్ట్ షెల్ఫ్లలో ఏం పెట్టాలని ఆలోచించాను.
కానీ అది తర్వాత పెడదామనేసి ఇంకా టీవీ యూనిట్ దగ్గర అయితే ఇవి పెడుతున్నాను. ఇది వచ్చేసి మా వారికి పాత కంపెనీలో గిఫ్ట్ ఇచ్చారు, అక్కడ వదిలేసి హైదరాబాద్కి వస్తున్నప్పుడు. సో ఒక వినాయకుని బొమ్మ. అండ్ ఇవి రెండు ఏంటంటే మనము ధూపం పెడతాం కదండి, సో దానికోసం అన్నమాట. చిన్న చిన్నవి ఉంటాయి కదండి, స్మెల్ వస్తాయి, అవి పెట్టుకోవచ్చు అందులో. అండ్ ఇవి వచ్చేసి ఒక ఆ పక్కల ఆమె వెళ్తూ వెళ్తూ మాకు గిఫ్ట్ ఇచ్చి వెళ్ళింది అన్నమాట, వినాయకుని బొమ్మ. అండ్ ఇది వచ్చేసి నేను ఒక చిన్న పీటలాగా ఉంటుంది కదండి, అదేంటంటే నేను లక్ష్మీ పూజ కోసం అనేసి యూజ్ చేస్తాను, దానికోసమే కొన్నాను, మాతా లక్ష్మిని పెడదామని. సో చాలా బాగుంది కదండి పీట అయితే. సో ఈ వినాయకుడు కూడా మాకు గిఫ్ట్ వచ్చింది. అండ్ ఇవి ఒక మాత లక్ష్మి ఇంకా వినాయకుని బొమ్మ అయితే నా దగ్గర ఉండే, సో వాటిని కూడా ఈడనే పెట్టేస్తున్నాను. మా వాడిది ఒక బొమ్మ ప్లేట్ లాంటిది బొమ్మ దాని మీద పెడుతున్నాను. కింద ఏదన్నా కొంచెం ఎత్తుగా పెట్టే పెట్టాలని అంటారు దేవుని విగ్రహాలు. సో నా దగ్గర ఏం లేకుంటే అది పెట్టేసే పెడుతున్నాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. అండ్ చాలా వరకు ఏంటంటే గిఫ్ట్స్లలో మాకు వినాయకుని బొమ్మలే వస్తూ ఉంటాయి. అండ్ ఈ రాధాకృష్ణ వచ్చేసి మా పెళ్ళిలో ఉందన్నమాట, పెళ్ళిలో గిఫ్ట్ వచ్చింది, దాన్ని కూడా ఈయనే సెట్ చేస్తున్నారు, రెండు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేసి. ఎలా అనిపిస్తుంది నా డెకరేషన్? ఇంట్లో ఉండే వస్తువులతోనే నేను అన్నీ కవరప్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే ఇవి 4 బుద్ధాలు అనమాట. చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అనే పదాలు ఉంటాయి కదండి, వాటికి ఆధారంగా ఉండే బొమ్మలు అన్నమాట ఇవి. సో నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇవి బుద్ధాస్ ఏంటంటే ఇంట్లో ఉంటే బాగుంటుందని అంటారు, సో అందుకనే పెట్టాను నేను. అండ్ మెయిన్ టీవీ యూనిట్ దగ్గర ఉండాల్సినవి రెండే రెండు. అవి ఏంటంటే టీవీ ఒకటి, రిమోటు. అండ్ ఇది వచ్చేసి నా గ్లాసెస్ ఉన్నాయన్నమాట. నేను అది ఆ బాక్స్ ఒకటి ఆడనే పెట్టేస్తూ ఉంటాను. నాకు మాత్రమే ఉంది ఇంట్లో గ్లాసెస్, ఇంకెవ్వరికి లేదు. సో నాకు చాలా హెడేక్ ఉంటుంది, అందుకు అది తీసుకున్నాము. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు నా ఇల్లు అన్నది కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే, పిల్లల వస్తువులతోనే నేను ఇలా మొత్తం చేసేసాను డెకరేషను. అండ్ లాస్ట్ వచ్చేసి ఇంకా ప్లాంట్స్ పెడుతున్నాను అనమాట. ఇవి ఆర్టిఫిషియల్ కాదు, రియల్ ప్లాంట్స్. అండ్ మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారండి. సో పిల్లల్ని మనం ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళని వద్దు వద్దు అని అలా చెప్పే దానికన్నా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మన పని మనం చేద్దాం అన్నట్టు ఉంటేనే బాగుంటుంది. లేదంటే అంత గజిబిజి చేసేస్తారు, మనకి ఏ పని చేయనీయకుండా. సో మొత్తానికి లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొంచెమన్నా మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో మీరు ఈజీగా నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు అనమాట. మీరు చేసే ఒక్క కామెంట్, ఒక్క లైక్ నా వీడియో రీచ్ బాగా అవుతుందండి, అందరికీ చేరుతుంది నా వీడియోస్ అనేటివి. So please like, share and subscribe చేయండి మర్చిపోకుండా. అండ్ పైన నేను చూపించిన ఒక రెండు ఫోటోలు ఉన్నాయి కదండి, అవి వచ్చేసి రెండు సేమ్ ఉన్నాయి. బట్ ఏంటంటే మా బాబుది ఒక ఫోటో, ఇంకా మా పాపది ఒక ఫోటో ఉందన్నమాట. అవి మీరు సరిగ్గా చూస్తే అర్థమవుతుంది. మా పాప మా బాబు ఇద్దరు సేమ్ కనిపిస్తారు మీకు. చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతారు, ఎవరు పాప ఎవరు బాబు అనేది. సో మీకు ఎలా అనిపించింది నా టీవీ యూనిట్ డెకరేషన్? ఇంట్లో ఉండే వస్తువులతోనే మేక్ ఓవర్ చేశాను. మీకైతే నచ్చిందని అనుకుంటున్నానండి. మనం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.